హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఈ రోజు నుంచి మా బ్రేక్ఫాస్ట్లో ఒక హెల్దీ స్నాక్ అయితే మేము యాడ్ చేసుకున్నామండి. అవేంటో అనుకుంటారేమో, ఏవో కాదండి, వచ్చేసి స్ప్రౌట్స్ అండి. వీటినైతే మేము ఇదే ఫస్ట్ సార్ అండి ట్రై చేయటం. ఇంట్లో ఎప్పుడన్నా కావాలనిపిస్తే బయట నుంచి తెచ్చుకొని తినేవాళ్ళం, కానీ ఇప్పుడైతే ఇంట్లోనే ట్రై చేసామండి. డౌట్ డౌట్గానే నేనైతే ట్రై చేశాను, కానీ చక్కగా అన్నిటికీ కూడా మొలకలు వచ్చేసాయండి. ఇంకా వీటి కోసం నేనైతే శనగలు, పల్లీలు, పెసలు, బొబ్బర్లు అయితే తీసుకున్నానండి. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి వీటితోనే చేసుకుంటున్నాను. చక్కగా రెండు మూడు సార్లు వాష్ చేసి ఉదయాన్నే ఫైవ్కి అయితే నానబెట్టానండి. మధ్యలో ఒకసారి అయితే వాటర్ చేంజ్ చేశాను. ఇంకా ఈ నైట్ టెన్ కల్లా మనం చక్కగా వాటర్ అంతా వడగట్టేసి ఒక కాటన్ క్లాత్లో వేసి కొంచెం ఆరిన తర్వాత గట్టిగా మూట కట్టేసి గాలాడిన చోట పెడితే చక్కగా ఉదయానికల్లా మొలకలు వచ్చేస్తాయండి. నేనైతే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా అలా ఉదయాన్నే చూస్తే ఎంత చక్కగా మొలకలు వచ్చినాయనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకి మర్చిపోవద్దండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఒక బాయ్ అండి.